Nellore జిల్లా వింజమూరు మండలం మోటచింతలపాలెం గ్రామంలో గూడా సుందర్ రామిరెడ్డి రైతు పొలంలో యాగంటి అగ్రోటెక్ వారి సౌజన్యంతో భారతి సెవెన్ ఫైవ్ సిక్స్ విత్తన రకం సాగు చేశారు. ఈ పంటను ఏడీఏ రామిరెడ్డి వ్యవసాయ అధికారులు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విత్తన రకం అధిక దిగుబడులను అందిస్తూ తెగుళ్లను తట్టుకునే గుణం ఈ విత్తనానికి ఉందని తెలియజేశారు. మొక్కజొన్న కండి సన్నగా ఉంటూ దృఢమైన విత్తనాన్ని అందిస్తుందని, ఎకరాకు నలభై బస్తాలు దిగుబడి వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మంచి విత్తన రకం రైతులకు అందిస్తే మెరుగైన దిగుబడులు అందుతాయని, తద్వారా రైతులు లాభం పొందుతారని రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది, యాగంటి అగ్రోటెక్ యాజమాన్యం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పేరు రామిరెడ్డి, నెల్లూరు జిల్లా వింజమూరు ఏడియను. ఈరోజు వింజమూరు ఎర్రబల్లిపాలెం గ్రామంలో యాగంటి అగ్రోటెక్ వాళ్ళు భారతి ఏడు వందల యాభై ఆరు అనే మొక్కజొన్న సుందరరామిరెడ్డి, గూడా సుందరరామిరెడ్డి అనే ఆయన పొలంలో ఒక మూడు ఎకరాలకి వీళ్ళు ఒక ప్రదర్శన క్షేత్రం ఏర్పాటు చేశారు. ఈ రకము గ్యారంటీగా నలభై క్వింటాలు దిగుబడి ఇస్తుందని వాళ్ళు చెప్తున్నారు. పైరు చూస్తే చాలా బాగుంది, ఈ తెగుళ్ళను తట్టుకుంటది. అట్లాగే ఈ కండి కూడా చాలా సన్నగా, బెండు సన్నగా ఉంది. గింజలు బాగా దృఢంగా, బద్ద పొడవుగా, వెడల్పుగా ఉన్నాయి కాబట్టి నాకు కూడా నమ్మకం కలుగుతుంది. ఆ పైర్లు కూడా బాగా తట్టుకుంటుంది. బాగా ఎల్లో కలర్ లో గింజలు బాగున్నాయి, అంబర్ కలర్ అంటారు దీన్ని. ఈ రేటు వీటికి మంచి రేటు కూడా, ధర కూడా మంచి మార్కెట్ రేటు కూడా బాగుందంట. ఇది ప్రదక్షిణ క్షేత్రం ఏర్పాటు చేశారు, దానికి నన్ను ఆహ్వానించారు. నేను కూడా గమనించాను, ఇది చాలా బాగుంది. ఈ రైతు సోదరులు రేపు దిగుబడి ఎంత వస్తుందో చూసి నలభై బస్తాలు కనిపిస్తే మిగతా రైతులు కూడా ఇది వేసుకొని మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.